పద్మావతీ ప్రణయలాలితముగ్ధదేహ శ్రీవేంకటేశరుణమోచనమస్తు మహ్యం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, chaitramasam, Krishnapaksham, శనివారం. tidhi padyami రాత్రి 9:08 వరకు, నక్షత్రం చిత్త రాత్రి 9:52 వరకు, varjam ఉదయం 7:47 నుంచి 9:11 వరకు, మరల రాత్రి 2:49 నుంచి 4:14 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:09 నుంచి 7:47 వరకు, అమృతకాలం సాయంకాలం 4:14 నుంచి 5:39 వరకు. శనివారం కాబట్టి rahukalam ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషం శనివారం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. విశేషించి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన భక్తులు ఈరోజు ఏకభుక్తం చేయటం, అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించడం చేస్తూ ఉంటారు. శివునికి సంబంధించిన భక్తులు కూడా శనిదోష పరిహారం కోసం ఒక అర కేజీ నల్ల నువ్వులతో శివునికి పూజ చేసి అర కేజీ బెల్లం నివేదన చేసి ఆవులకి పెట్టడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా శివునకు అభిషేకం చేసేటప్పుడు నూనెతో అభిషేకం చేయడం వలన కూడా శని దోషాలు నివారించబడతాయి. ఆంజనేయ స్వామికి పూజ చేయటం, ఆకు పూజ చేయటం, అలాగే సింధూరంతో పూజ చేయడం, వడమాల వేయడం ఇలాంటి కార్యక్రమాల వల్ల హనుమంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. నేటి ఆణిముత్యం. నీటితో శరీరం, జ్ఞానంతో బుద్ధి పరిశుద్ధమవుతుంది.